బెండకాయలో అనేక పోషకాలు, విటమిన్లు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. బెండకాయలు మెదడు చురుకుగా పనిచేయడానికి బాగా సహాయపడతాయి. ఇవి పిల్లలకు చాలా మంచివి. బెండకాయలో vitamin A, vitamin C, vitamin K మరియు ఫోలేట్, విటమిన్ B9 అధికంగా ఉంటాయి. దీంట్లో ఉండే ఖనిజాలు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, పొటాషియం మరియు మ్యాంగనీస్ సమృద్ధిగా ఉంటాయి. ఫైబరు, పీచు పదార్థము, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ప్రోటీన్ కూడా ఉంటాయి. బెండకాయలోని గింజలు మరియు తొక్కలోని ఎంజైమ్లు ఇన్సులిన్ స్థాయిని క్రమబద్ధీకరించి షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతాయి. So sugar patients compulsory weekly once ఒక్కసారైనా మంచిగా తినడం చాలా బెటర్. దీనిలో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని నివారించి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. గుండెలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె ఆరోగ్యంగా పనిచేయడంలో సహాయపడుతుంది. బెండకాయలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల, విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో ఉండే ఫోలేట్, ఐరన్ గర్భధారణ సమయంలో శిశువు మెదడు మరియు నాడీ వ్యవస్థ అభివృద్ధికి, అలాగే రక్తహీనతను తగ్గించడానికి దోహదపడతాయి. అంటే గర్భవతులకు ఇది చాలా మేలు చేస్తుందన్నమాట. విటమిన్ ఏ ఉండడం వల్ల, యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల తక్కువ తిన్నా కడుపు నిండినట్లు అనిపిస్తుంది. తద్వారా అధిక బరువు తగ్గే అవకాశం ఉంది. దీంట్లో ఉండే విటమిన్ కే మరియు కాల్షియము ఎముకలను బలంగా ఉండేటట్లు చేస్తాయి. చర్మకాంతిని పెంచుతుంది, జుట్టు రాలడాన్ని అరికడుతుంది. రాత్రిపూట బెండకాయ ముక్కలను నీటిలో నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగడం వల్ల మధుమేహము మరియు కంటి చూపుకు మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఫైనల్లీ బెండకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఈరోజు బెండి టమాటా కర్రీ. సో కావాల్సినవి బెండి, టమాటా, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు, పప్పు దినుసులు. కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. మనకు ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మిగిలిన ఇంగ్రీడియంట్స్ మిరియాలు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక కొద్దిసేపు అలా ఉంచితే ఫ్రై అయిపోతాయి. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిలో మనం కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని లైట్గా అలా కలిపేసుకొని ఇంకా నెక్స్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కూడా వేసేసుకొని, వెల్లుల్లి వేసుకున్నాక కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయాయి. బెండకాయ కూడా వేసేసుకున్నాను. బెండకాయ వేసుకొని కలుపుకోవాలి కదా మరి. సో ఇలా కలిపిన తర్వాత ఇలా వచ్చింది. ఇవి మగ్గాలి. సో కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇలా మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకుంటే ఇంకా కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది. సో ఉప్పు వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని తర్వాత కారం తర్వాత వేసుకుందాం. ఫస్ట్ టమాటా వేసుకుందాం. కొంతమంది టమాటా వేసి ఇష్టపడరు, కానీ నేను టమాటా వేస్తేనే తింటాను. టమాటా వేసిన తర్వాత ఇలా గుజ్జు తయారైంది. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా తయారవుద్ది.
ఎవరికి?
ఇప్పుడు దీంట్లోకి మనం కారం వేసేసుకోవాలి. కారం వేసుకున్నాక దీన్ని కూడా మనం ఇంకా మిక్స్ చేసుకోవాలి. ఏదైనా కూడా ఏది వేసుకున్న ఐటమ్ బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయ పిల్లలకు పెడితే బ్రెయిన్ చురుకుగా పనిచేస్తుంది. ఇలా దగ్గరికి ఫ్రై అవుతుందండి.
ఇంకా ఫ్రై అవ్వాలి. మనం అవసరం అనుకుంటే లైట్గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవచ్చు దీంట్లోకి. మా వీడియోస్ మీరు చూస్తున్నారు కదా, కర్రీ వీడియోస్, మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే మీ అమూల్యమైన కామెంట్స్ తెలియజేయండి. Thanks for watching. Bye.